సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అందజేస్తున్నాను. ప్రతిరోజు ప్రతి మనిషి మనసులో ఆనందంగా ఉంటే అది పండగ రోజే అవుతుంది. అందుకే మనకి హిందూ మతంలో ప్రతి పండగని ఎంతో వైభవంగా జరుపుకుంటారు. మనిషి శాంతిగా ప్రశాంతిగా ఉండాలి అంటే మనిషికి కావాల్సింది లక్ష్మి. లక్ష్మి అంటే సంపద. సంపదని సమకూర్చే వ్రతమే ఈ వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల ప్రతి మనిషికి సంపద కలుగుతుందని మన పూర్వీకుల నమ్మకం. అందుకే వరలక్ష్మి వ్రతం అందరూ హిందూ మతంలోని ప్రతి ఇంట్లోనూ జరుపుకుంటారు. ఈ వ్రత విధానం అనేక విధాలుగా ఉన్న మనం మనసులో ప్రతి క్షణం దేని గురించి తపిస్తామో అది తప్పకుండా సిద్ధిస్తుంది. అది అమ్మవారి శక్తి. శక్తే సంపద, సంపదే శక్తి. ఆ శక్తిని తెలుసుకుని మనం మనసులో పూజించుకున్న ఆ వరాలు మనకి అందుతాయి. ఆ వరాలను ప్రసాదించే తల్లి వరలక్ష్మి తల్లి. అందుకే అందరూ ఆమె పూజ చేయలేకపోయినా మనసులో ఆమె మంత్రాన్ని తలుచుకుంటే చాలు. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకం దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తు అనుకున్నా చాలు, ఆ వ్రత ఫలితం మనకి అందుతుంది.